హలో అందరికీ, welcome back to Sri Sai Cars YouTube channel. ఈ రోజు నేను మీ ముందుకి మన ఆఫీస్ లో ఉన్న కొన్ని కార్స్ డీటెయిల్స్ అయితే చెప్పేస్తానండి. మన ఆఫీస్ లో అయితే అన్ని showroom track maintain cars, list driven cars అండి. మంచి కార్స్ అవైలబుల్ ఉన్నాయి. And taxi plates also, Eeco CNG, అన్ని రకాల వెహికల్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అండ్ లొకేషన్ వచ్చేసి ఉప్పల్ అండి. మీరు మ్యాప్స్ లో శ్రీ సాయి కార్స్ ఉప్పల్ అని సెర్చ్ చేస్తే లొకేషన్ వస్తుంది. లేదంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి, మాకు ఒక కాల్ చేస్తే వాట్సాప్ లో లొకేషన్ షేర్ చేస్తాం. అండ్ ఫైనాన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉందండి. మీకు మంచి సిబిల్ ఉంటే 95% వరకు ఫైనాన్స్ చేపిద్దాం. అండ్ ఇంకెందుకు ఆలస్యం, కార్ ఫుల్ డీటెయిల్స్ లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ కార్ వచ్చేసి i20 Magna అండి. i20 Magna 2023 model, complete showroom track car అండి. పెట్రోల్ కార్, మాన్యువల్ కార్, చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 5,95,000 మాత్రమే చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. అన్ని వెహికల్స్ పైన కూడా ఫైనాన్స్ చేద్దామండి, నో ప్రాబ్లం. ఈ కార్ వచ్చేసి Baleno Asta optional, complete top end car, 2019 model, diesel engine car అండి. దీనికి కూడా షోరూమ్ ట్రాక్ అవైలబుల్ ఉందండి. మొత్తం ఒరిజినల్ కార్. దీని ప్రైస్ వచ్చేసి 6,50,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అండి. మూడవ కార్ వచ్చేసి luxury car, Honda Elevate VX, 2023 model అండి. చాలా నీట్ గా ఉంది. Complete original vehicle, showroom track maintain vehicle అండి. 25,000 driven only. Price వచ్చేసి 12,50,000 చెప్తున్నారు. Slightly negotiable. దీని కొత్త దాని ప్రైస్ వచ్చేసి 18 లక్షలు ఉంది. చాలా మంచి తక్కువ ప్రైస్ లోనే మీకు అయితే వస్తుంది, నెగోషియబుల్ ప్రైస్. ఇంకా i20 Asta optional, 2019 model, diesel engine car అండి. చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. Diesel engine car, top end car. దీని ప్రైస్ వచ్చేసి 5,80,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, ఫైనాన్స్ కూడా అవుతుంది. ఇది వచ్చేసి Toyota Glanza, 2019 manufacturing, 2020 registration, G version అండి. Petrol engine car, manual car. దీని ప్రైస్ వచ్చేసి, షోరూమ్ ట్రాక్ కార్ మొత్తం. దీని ప్రైస్ వచ్చేసి 6,10,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అండి. ప్రైస్ అయితే తప్పకుండా తగ్గుతుంది. ఈ కార్ వచ్చేసి Baleno Delta, 2018 model, petrol engine car, manual car. చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కార్ అండి. చాలా బాగుంది వెహికల్ అయితే. ప్రైస్ వచ్చేసి 5,30,000 చెప్తున్నారు. ఫైనల్ ప్రైస్ కాదు, తప్పకుండా ప్రైస్ అయితే తగ్గుతుంది. ప్రతి వెహికల్ మీద ఫైనల్ ప్రైస్ తగ్గుతుంది. ప్రతి వెహికల్ మీద ఫైనాన్స్ కూడా చేద్దామండి. అండ్ నెక్స్ట్ వెహికల్ వచ్చేసి i20 Magna, 2016 model, diesel engine car అండి. దీని ప్రైస్ వచ్చేసి 4,95,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, ప్రైస్ తప్పకుండా తగ్గుతుంది. ఇది వచ్చేసి టాక్సీ ప్లేట్ కార్ అండి. CNG cum petrol, 2021 model, టూరెస్ లో ప్రైస్ వచ్చేసి 5,50,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, ప్రైస్ తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేసి మారుతి Vitara Brezza, 2021 model, petrol manual car అండి. దీని ప్రైస్ వచ్చేసి 7,95,000 చెప్తున్నారు. Slightly negotiable, complete showroom track vehicle అండి. 37,000 kilometers driven only. Finance కూడా మన దగ్గర అవుతుంది. ఈ కార్ వచ్చేసి Swift VXI taxi own plate car అండి. ఇది వచ్చేసి 23 model, only 30,000 kilometers driven అండి. 30,000 మాత్రమే డ్రైవ్ అయింది. కార్ అయితే చాలా నీట్ గా ఉంది. స్విఫ్ట్ విఎక్స్ఐ 6,10,000 చెప్తున్నారు. Slightly negotiable. బండి అయితే మంచి కండిషన్ లో ఉంది మీకు. ఈ కార్ వచ్చేసి మారుతి eco 5 seater cng cum petrol, 2023 model. దీని ప్రైస్ వచ్చేసి 5,95,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అండి. మంచి కారు, షోరూమ్ ట్రాక్ ఉంది, లిస్ట్ డ్రివెన్ కార్ అండి. టూరెస్ లో పెట్రోల్ ఇంజన్ కార్ అండి. 2022 model. Price విషయానికి వచ్చేసి 5,50,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, ప్రైస్ అయితే తప్పకుండా తగ్గుతుంది. ఇది వచ్చేసి టూరెస్ డీజిల్ ఇంజన్ కార్ అండి. 2020 మోడల్, 5,50,000 చెప్తున్నారు. ప్రైస్ తప్పకుండా తగ్గుతుంది. టాటా టియాగో XZ plus, 5,50,000, slightly negotiable అండి ప్రైస్. ఈ అన్ని కార్ల పైన ఫైనాన్స్ అవుతుంది. నో ప్రాబ్లం అండి. మీకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అన్ని కార్ల పైన ఫైనాన్స్ అవుతుంది. అన్ని కూడా మంచి కార్స్. ఇక్కడ ఉన్న కార్సే కాకుండా మన దగ్గర ఈకోలల్లా ఇంకో ఎల్పిజి కమ్ పెట్రోల్ ఈకో ఉంది. అండ్ మీకు వెన్యూ కార్ చూస్తుంటే మన దగ్గర వెన్యూ కార్ కూడా ఉంది. ఇంకా మల్టిపుల్ కార్స్ ఉన్నాయి. ఒక్కసారి మీకు ఏ కార్ కావాలో, మీ బడ్జెట్ ఏందో చెప్తే మేము కార్ సజెస్ట్ చేస్తాము. Thanks for watching. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Bye friends.